రైతు సోదరులు, ఒంగోలు జాతి పశు పోషకులు, ఈ సంవత్సరం ఈ యొక్క అఖండ ఒంగోలు జాతి న్యూ కేటగిరి కొత్త సీజన్ ప్రారంభమైందండి. నిన్నటి రోజున కృష్ణాష్టమి రోజున ప్రారంభం కావడం జరిగింది. రేపల్లె పందెం జరగబోనప్పటికీ రేపల్లె పందెం నుంచి మనం ఆనవాయితీగా ఈ యొక్క న్యూ కేటగిరి విభాగం మొదలవుతూ వస్తుంది. ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా రేపల్లె పందెం నుంచే కొత్త సీజన్ స్టార్ట్ అవుతూ వస్తుంది. కానీ 2 సంవత్సరాల నుంచి కూడా ఆ యొక్క రేపల్లె పందెం కొన్ని అనివార్య కారణాల వల్ల జరగకపోవడం వల్ల కృష్ణాష్టమి అయిన వెంటనే ఏ పందెం ఏ ఊర్లో ఏ పందెం జరిగినా కూడా ఆ పందెంని మొదటి పందెంగా స్వీకరిస్తూ కొత్త సీజన్ ప్రారంభమవుతూ వస్తుంది. మరి ప్రతి చోట కూడా ఈ సంవత్సరం ఈ యొక్క 2025-26వ న్యూ కేటగిరీ సీజన్లో ఈరోజు నేను ఈ వీడియోలో ఒక అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి న్యూ కేటగిరి దిగబోయే జతలు మాత్రం వివరాలు మాత్రమే చెప్తున్నా. ఒక అనంతపురం జిల్లాకి సంబంధించినటువంటి న్యూ కేటగిరి దిగబోయే జతల వివరాలు మాత్రమే తెలియజేస్తున్నా ఈ వీడియోలో. ఈ యొక్క అఖండ ఒంగోలు జాతి కొత్త సీజన్ ప్రారంభమవుతుంది. ఈ యొక్క 25-26వ సీజన్ సంవత్సరం సీజన్ కొత్త సీజన్లో దిగబోతున్నటువంటి ఈ యొక్క అనంతపురం జిల్లాకి సంబంధించినటువంటి గిత్తల చిరునామా, వాటి సమాచారాన్ని తెలియజేయడం జరుగుతుంది. ఒక అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి న్యూ కేటగిరి దిగబోయే గిత్తలు మాత్రమే నేను ఈ వీడియోలో తెలియజేస్తున్నా. మొదటి జతగా జయరాం రెడ్డి గారు, నాగసముద్రం గ్రామం, పామిడి మండలం, అనంతపురం జిల్లా వారి జత. రెండవ జతగా రమేష్ గారు, ఊబిచెర్ల గ్రామం, గుత్తి మండలం, అనంతపురం జిల్లా వారు. మూడవ జతగా వై ఆదినారాయణ గారు, చాగల్లు గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత. నాలుగో జతగా మధు గారు, గురంపాడు గ్రామం, గుంతకల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత. ఐదవ జతగా రాము గారు, నెహ్మదాబాద్ గ్రామం, గుత్తి మండలం, అనంతపురం జిల్లా వారి జత. ఆరవ జతగా ఈ యొక్క ఒంగోలు జాతి గిత్తల న్యూ కేటగిరీ కొత్త సీజన్ దిగబోయే ఆరవ జతగా జయ గారు, గంజిగుంటపల్లి గ్రామం, పామిడి మండలం, అనంతపురం జిల్లా వారి జత. ఏడవ జతగా ఎస్బీఆర్ బుల్స్, ఏ నారాయణపురం గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత. ఎనిమిదవ జతగా ఈ యొక్క న్యూ కేటగిరి దిగబోతున్నటువంటి జత జిఎంఆర్ బుల్స్ మహేంద్ర, ధర్మవరం, ధర్మవరం టౌన్, సత్యసాయి జిల్లా వారి జత ఎనిమిదవ జతగా, తొమ్మిదవ జతగా సూర్యనారాయణ రెడ్డి గారు, దైవాల్మడుగు గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారి జత తొమ్మిదవ జతగా, 10వ జతగా రాజశేఖర్ రెడ్డి గారు, తాడపత్రి, తాడపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారి జతగా 10వ జతగా, 11వ జతగా రామాంజనేయులు గారు, గంగవరం గ్రామం, బెలుగుప్ప మండలం, అనంతపురం జిల్లా వారు, 12వ జతగా మడుగుపల్లి మొన్న రీసెంట్గా కొనుగోలు చేయడం జరిగిందండి. ఆ జత మడుగుపల్లి గ్రామం, నార్పల మండలం, అనంతపురం జిల్లా వారు. అదేవిధంగా బీబీఆర్ బుల్స్ బచ్చల భాస్కర్ రెడ్డి గారు, బుల్లెట్పల్లి, చెన్నే కొత్తపల్లి మండలం, అనంతపురం జిల్లా వారి దగ్గర రెండు జతలు ఉన్నాయి. రెండు జతలు కూడా న్యూ కేటగిరీ దిగడానికి సిద్ధంగా ఉన్నాయండి. వారి దగ్గర చెన్నప్ప గారు, కుందనకోట గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారి జత కూడా పోటీకి సిద్ధంగా ఉన్నాయి. 14 జతలు చెప్పాను ఇప్పటికీ. యతీష్ అండ్ బ్రదర్స్ అండి, వారు చియేడు, అనంతపురం జిల్లా వారి జత కూడా ఉన్నాయి. నారాయణ స్వామి గారు, టీవీ టవర్, అనంతపురం జిల్లా వారి జత కూడా న్యూ కేటగిరీ విభాగానికి సిద్ధంగా ఉన్నాయి. ఆ జత కూడా. భీమారావు గారు, పెంచలపాడు, వజ్రకరూరు మండలం, అనంతపురం జిల్లా, పెంచలపాడు గిత్తలు కూడా ఉండడం జరిగిందండి. న్యూ కేటగిరీ దిగవలసినటువంటి గిత్తలు పెంచలపాడు గిత్తలు కూడా ఉన్నాయి. మరూరు గ్రామం, మరుట్ల అనుకుంటా అండి, అనంతపురం దగ్గర మరుట్ల కూడా జతున్నాయి. నాగరాజు గారు, రేగడి కొత్తూరు గ్రామం, బుక్కరాయ సముద్రం మండలం, అనంతపురం జిల్లా వారి జత కూడా న్యూ కేటగిరీ దిగడానికి సిద్ధంగా ఉన్నాయి. నాకు తెలిసి మొత్తం అనంతపురం జిల్లాలో 20 జతలు పైబడే ఈసారి న్యూ కేటగిరీ 25-26వ సీజన్కి సిద్ధంగా ఉండడం జరిగింది. రెడీగా ఉన్నాయి న్యూ కేటగిరీ దిగడం. దాదాపుగా ఇప్పుడు వీడియోలో 20 జతల రైతు సోదరుల వివరాలు తెలియచేయడం జరిగింది. అదేవిధంగా ఒక్కొక్క గిత్తను, సింగిల్ గిత్తను మేపుతున్నటువంటి రైతు సోదరుల వివరాలు కూడా తెలియజేసుకున్నాం. ఆత్మకూరు శివ గారు, ఆత్మకూరు, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారి దగ్గర ఒక గిత్త, సింగిల్ గిత్త ఉందండి. బాలాజీ ఐవారపల్లి, బాలాజీ అండ్ బ్రదర్స్, ఐవారపల్లి, గుంతకల్ మండలం, పామిడి మండలం, అనంతపురం జిల్లా వారి దగ్గర ఒక సింగిల్ గిత్త ఉందండి. అదేవిధంగా ఎం రమేష్ బాబు గారు, తాడపత్రి, తాడపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారి దగ్గర కూడా ఒక గిత్త ఉండడం జరిగింది. అదేవిధంగా కేసేపల్లి గ్రామం, నార్పల మండలం, అనంతపురం జిల్లా వారి దగ్గర కూడా ఒక గిత్త ఉందండి. వారు రీసెంట్ గా ఒక గిత్తను పెరుమిల్ల శివకృష్ణ యాదవ్ గారికి కల్లూరు, పొద్దుటూరు, వైఎస్ఆర్ కడప జిల్లా కల్లూరు పెరుమిల్ల శివకృష్ణ యాదవ్ గారికి కూడా అమ్మడం జరిగింది ఒక గిత్తను. ఆ జతకు కాడిలో ఉన్నటువంటి ఒక గిత్త వారి దగ్గర ఉంది, కేశపల్లి గ్రామం, నార్పల మండలం, అనంతపురం జిల్లా వారి దగ్గర. అదేవిధంగా ఈ యొక్క 25-26వ సంవత్సరంలో ముందు ఎప్పుడూ లేని విధంగా ఈ సంవత్సరం న్యూ కేటగిరి విభాగంలో మంచి మంచి కాంపిటీషన్ జతలు యొక్క అనంతపురం జిల్లా నుంచి పోటీకి రెడీగా ఉన్నాయి, సిద్ధంగా ఉన్నాయి. నాకు తెలిసి ఈ 2025-26వ సంవత్సరంలో మొదటి పందెంగా పోతిరెడ్డిపల్లె గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లాలో వినాయక చవితి పండగ శుభ సందర్భాన ఆ యొక్క న్యూ కేటగిరి బండలాగుడు పోటీలు ఏర్పాటు చేస్తున్నారని తెలియజేశారు వారు కూడా. అదేవిధంగా 4వ తారీఖున పుట్లూరు గ్రామం, వెల్దుర్తి మండలం, కర్నూలు జిల్లా కూడా ఆ యొక్క న్యూ కేటగిరి విభాగాన్ని ఏర్పాటు చేశారు. పాంప్లెట్ కూడా అన్ని వాట్సాప్ గ్రూపుల్లో, ఒంగోలు జాతి గ్రూపుల్లో కూడా తెలియజేయడం జరిగింది. అదేవిధంగా పత్తిపాడు కూడా అక్కడ తూర్పు ఏరియాలో పత్తిపాడు కూడా నాకు తెలిసి 31వ తారీఖున, 31వ తారీఖునన్నా 30వ తారీఖున ఆ యొక్క న్యూ కేటగిరి విభాగాన్ని కూడా ఏర్పాటు చేస్తారు. ఈ యొక్క అనంతపురం జిల్లా ఎడ్ల జత యజమానులు అదేవిధంగా ఈ యొక్క న్యూ కేటగిరి 25-26వ సీజన్లో మంచి మంచి కాంపిటీషన్ జతలు ఉండడం జరిగింది. ఈ యొక్క ఎడ్ల జత యజమానులకు ఆ యొక్క ఎద్దులకు మంచి కీర్తి ప్రతిష్టలు రావాలని కోరుకుంటూ, ఇంకా మంచి మంచి గిత్తలను పోషించాలని కోరుకుంటూ, ఈ యొక్క Mana Raithu sambaralu channel తరపున ప్రతి ఒక్కరిని కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క సీజన్ చాలా అద్భుతంగా జరిగి పందాలు సాధించి వారి ఎద్దులకు వారికి మంచి పేరు రావాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు అనంతపురం జిల్లాకు సంబంధించినటువంటి గిత్తల వివరాలు తెలియజేయడం జరిగింది. ఇంకా మిగతా గిత్తలు కూడా ఉన్నాయి. కర్నూలు, కడప, అటు నంద్యాల జిల్లా, అటు తెలంగాణ రాష్ట్రం, ఇటు గుంటూరు, విజయవాడ, కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి న్యూ కేటగిరి గిత్తల యజమానులు నాకు కొన్ని కొన్ని తెలుసండి. నాకు తెలిసి 100 జతలు పైబడి ఉన్నాయండి ఈ సీజను. పోయిన సీజను 130, 140 జతలు వివరాలు తెలియజేశా. ఈ సీజన్ నాకు తెలిసి 100 జతలు పైబడి ఉన్నాయి. ఆ 100 జతల వివరాల్లో కొన్ని మాత్రమే నాకు తెలుసు. మిగతా జతల వారు మీకు తెలిసినటువంటి మీ గిత్తలు మీరు ఈ వీడియో చూస్తుంటే ఆ గిత్తల యజమానులు కానీ వారికి సంబంధించినటువంటి బృందం వారు కానీ ఆ యొక్క వారి చిరునామా, వారి పేరు కామెంట్ బాక్స్లో తెలియజేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. రేపు మర్నాడు లోపల ఒక 2-3 రోజుల్లో మిగతా జిల్లాలు, మిగతా జిల్లాల్లో ఉన్నటువంటి, అటు తెలంగాణ, కర్ణాటక, ఆంధ్ర రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఈ యొక్క న్యూ కేటగిరి దిగవలసినటువంటి 25-26 సీజన్ దిగవలసినటువంటి గిత్తల చిరునామాలు మీ కామెంట్ బాక్స్లో తెలియజేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ అండ్ సబ్స్క్రైబ్. Mana Raithu sambaralu channel is back.